palnadu జిల్లా కారంపూడి వీరుల తిరునాళ్ల సందర్భంగా అలనాటి బ్రహ్మనాయుడు ప్రవేశపెట్టిన సాపకుడు సిద్ధాంతాన్ని దాదాపు తొమ్మిది వందల సంవత్సరాలుగా అదే ఆచారంతో ఇప్పటికీ కొనసాగిస్తున్న ఈ కార్యక్రమానికి పలువురు ముఖ్యులు విచ్చేశారు. వారిలో గన్నవరం ఎమ్మెల్యే ఎర్రగడ్డ వెంకట్రావు, నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, మాజీ ఎమ్మెల్యే డొక్కా మాణిక్య వరప్రసాద్, palnadu జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, palnadu జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు, పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే కొమ్మలపాటి శ్రీధర్ ఈ చాపకుడు సిద్ధాంతంలో పాల్గొన్నారు. వీరికి macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో కూటమి నాయకుల సహాయ సహకారాలతో భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం పలు దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సాపకుడు సిద్ధాంతాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ చరిత్రలోనే చిరస్థాయిగా నిలిచిపోయే మినీ మహాభారతంగా పేరుగాంచిన పల్నాటి యుద్ధం అందరూ చెప్తూ ఉంటే వినటమే కానీ ఈరోజు కనులారా చూశామని, తరతరాలుగా దాదాపు ఇరవై మూడు జిల్లాల నుంచి ఆచారవంతులు వస్తూ ఎంతో నియమనిష్టలతో తమ ఆచారాలను కొనసాగిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ పల్నాటి వీరుల తిరునాళ్లని భారతదేశ స్థాయిలో నిలిచిపోతుందని ఈ సందర్భంగా నాయకులు తెలిపారు. అనంతరం palnadu జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు మాట్లాడుతూ వేలాది మంది వస్తున్న ఈ తిరునాళ్లకి గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరియు సామాన్యులకు ఇబ్బంది కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తూ నిరంతరం పర్యవేక్షణలో ఉన్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అనంతరం palnadu జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా జరుగుతున్న ఈ తిరునాళ్లకు రావటం తనకు ఎంతో ఆనందంగా ఉందని, తొమ్మిది వందల సంవత్సరాలుగా తిరునాళ్లలోని ఐదు రోజుల్లో ప్రతి ఘట్టాన్ని, ముఖ్యంగా చాపకుడు సిద్ధాంతాన్ని ఎంతో వైభవంగా కొనసాగిస్తూ వస్తున్న ఆలయ కమిటీ వారికి, పీఠాధిపతులకు తన కృతజ్ఞతలు తెలుపుతున్నానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అనంతరం రైతు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎడ్ల బాల ప్రదర్శన కార్యక్రమంలో అతిథులు పాల్గొని ఎడ్ల ప్రదర్శనను తిలకించారు. అనంతరం రైతు సంఘం నాయకులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి అందరి నుంచి చూస్తారా సార్?
జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి, మరి డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారికి, సోదరులు యల్లపాటి వెంకట్రావు గారికి, వెంకట్రావు గారికి, మన నర్సరావుపేట శాసనసభ్యులు అరవింద్ బాబు గారికి, అందరికీ, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఇది ఎనిమిది శతాబ్దాల చరిత్ర. palnadu పౌరుషమే కాదు, పల్నాడులో ఒక నిజాయితీ కూడా ఉంది. ఒక మాట మీద కట్టుబడి ఆ రోజు లక్షల ఆస్తులు కూడా ఒక తెల్లకాగితం మీద రాసుకున్న చరిత్ర palnadu వాసు. ఇక్కడ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏం జరుగుతూ ఉందంటే, మాట తప్పితే అది సివిల్ మ్యాటర్ క్రిమినల్గా మారుతా ఉంది. దీన్ని ఈరోజు ఈ ప్రాంతంలో ఎదుర్కొంటున్న మేజర్ సమస్యలు ఏంటంటే, భూముల విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇది లా అండ్ ఆర్డర్కి దారితీస్తుంది. సరే, నేను సబ్జెక్టు డివైట్ అవుతున్నాను. సరే, ఎన్ని సంవత్సరాల క్రితం palnadu అనేది అలాంటి వెంటిలేటర్ మీద ఉన్న కేసు ఈ palnadu కాబట్టి ఈ palnadu ప్రాంతాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, అధికారుల మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా విన్నవించుకుంటాను. ఈ రోజుకి వెనకబడిన తండాలు, మరి వైద్యానికి దూరంగా ఎక్కడో మరి అడవుల్లో బతుకుతున్న వాళ్ళ సమాజం కూడా ఈ రోజు వరకు కూడా ఉంది. అటువంటి ప్రాంతం ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ కక్షలు కార్పణ్యాల పట్ల నాకు ఆసక్తి లేదు. అరవై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న మా నాన్నగారు ఎమ్మెల్యేగా చేశారు, అమ్మగారు ఎమ్మెల్యేగా చేశారు. ఆస్తులు పోగొట్టుకున్నామే తప్పితే ఎక్కడా సంపాదించాలని ఆలోచన చేయలేదు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఒకటే ఆలోచన. అందులో మరి నాకు పెద్దలు కృష్ణదేవరాయలు గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారు కూడా అదే ఆలోచనతో పనిచేస్తున్నారు కాబట్టి ఈ సందర్భంగా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ palnadu ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నిలుపుతూ.
స్థాయి న్యాయం ఈ palnadu జిల్లా ప్రజానీకం జరిగిద్ది అనేది నా అభిప్రాయం. సో తప్పనిసరిగా ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం ఈ ఈ యొక్క palnadu చరిత్రని మరి దశ దిశలో ఏర్పాటు చేయటం ఏర్పాటు అయ్యే విధం కోసం తప్పనిసరిగా మా శాసనసభ్యుల గారితో పాటు మా పార్లమెంటు శాసనసభ్యులు అందరూ, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం పూర్తిగా దీనికోసం సహకరిస్తారని నేను ఆశిస్తూ మరి ఒక్కసారి జై చెన్నకేశవ.
చాపకూడు సిద్ధాంతానికి ఇది ఒక ఐదు వందలు ఈ చాపకూడు సిద్ధాంతం అన్ని కులాల మధ్య సమరస సామాజిక సమరసత అనేది ఆ రోజే పన్నెండవ శతాబ్దంలోనే వైష్ణవ సాంప్రదాయాన్ని ఫాలో అయ్యి చెన్నకేశవుడు భక్తుల స్ఫూర్తితో మరి బ్రహ్మనాయుడు గారు చేశారు. అది ఒక చరిత్ర. యాక్చువల్గా ఏం జరిగింది హిస్టరీ అనేది బయటికి తీయాల్సిన అవసరం ఉంది. చాలా స్ఫూర్తిదాయకమైన చరిత్రను బయటికి తేవాలి. అందువల్ల నా రిక్వెస్ట్ ఏంటంటే palnadu హిస్టరీ కాంగ్రెస్ అని చారిత్రక పరిశోధనలను అపాయింట్ చేసి ఒక సమన్వయం చేసి వెబినార్స్ కండక్ట్ చేస్తే ఒక పుస్తకం తీసుకురావాలి చరిత్రకు సంబంధించి. ఊరికే palnadu పౌరుషం palnadu పౌరుషం కాదు. palnadu పౌరుషం అంటే యుద్ధం కాదు. palnadu పౌరుషం అంటే చాపకూడు సిద్ధాంతం, సామాజిక సమరస palnadu పౌరుషం అంటే. అది ప్రపంచానికి చాటి చెప్పింది బ్రహ్మనాయుడు గారు. దాని స్ఫూర్తిగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను.
ఇక్కడికి వచ్చాను కానీ నాకు పందిపెంటలు ఉండే అప్పుడు రెండు వేల పదకొండులోనే అప్పుడు వచ్చా. కానీ ఇప్పుడు ఉత్సవాలు రావడం ఇదే ఫస్ట్ టైం. ఈ ఈ తిరణాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇప్పుడు ఏడు వందల నలభై సంవత్సరాలు పైబడి చరిత్ర ఉన్న అప్పటి నుంచి ఇప్పటిదాకా వారసత్వంగా నడుస్తుందంటే చాలా గొప్ప విషయం. చెన్నకేశవ స్వామి ఆశీస్సులు నిజంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. అలాగే అన్న బ్రహ్మారెడ్డి గారి ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈయన ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం సమతోముఖ అభివృద్ధి చెందాలని, ఈయన హయాంలో ఈ నియోజకవర్గం సుందరంగా సుందరంగా తీర్చిదిద్ది అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఆహ్వానం మరోసారి ధన్యవాదాలు. Thank you.
Palnadu గడ్డ, palnadu హిస్టరీ చెప్తేనే తెలుగు వాళ్ళకి వెంట్రుకలు నిక్కబొడుస్తాయి. ఇది నేను చెప్పే విషయం కాదు, ఒక చరిత్ర, ఒక జరిగిన ఆంధ్రప్రదేశ్ అంటే ఈ కలియుగంలో ఇక్కడ జరిగిన ఒక చరిత్ర. దీంట్లో ఒక మంచి ఆశయం కోసం, అదేవిధంగా మానవత్వాన్ని పెంపొందించడం కోసం పెంపొందించిన విషయాలు ఒకసారి మనం ఆలోచిస్తే చాలా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి. స్వతంత్రం వచ్చిన తర్వాత కానివ్వండి, సంవత్సరం స్వతంత్రానికి ముందు కానివ్వండి, ఎక్కడ
రాబోయే రోజుల్లో ఇంకా మనం దీన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి అందరూ సమానమనే భావన ఇంకా తీసుకురావాలని కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు ఇందాక, ఆర్థికంగా ఇంకో రకంగా లేకపోతే ఫైనాన్షియల్గా వెనకబడ్డామే కానీ మేము మిగతా మానవత్వ పరంగా కానీ మత సామరస్య పరంగా కానీ మిగతా అంశాల్లో palnadu జిల్లా ఎప్పుడు ముందే ఉంటుందని చెప్పారు. మంచి మాట చెప్పారు, చాలా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి ఇంకా అభివృద్ధి జరగాలని, చెన్నకేశవ స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ చాపకుడు అనే అంశాన్ని గత వందల సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. అలాగే రెండోది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కట్టుబడినటువంటి సిద్ధాంతం కానీ, వాళ్ళు ఇచ్చినటువంటి మాటకు వాళ్ళు ఇచ్చే విలువ కానీ, అది పూర్తి సామాజిక శ్రేయస్సు కోసం జరగాలని కోరుకుంటున్నాను. ఈ ఉత్సవాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగాలని పోలీస్ తరఫున అన్ని చర్యలు తీసుకుంటాము.